Welcome back. ఇక ఓవరాల్ గా olympics కి సంబంధించి మాట్లాడడానికి మనతో పాటు ఉన్నారు AP Olympic association కార్యదర్శి కేపీ రావు గారు. సో వారితో మాట్లాడదాం, olympics కి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ కూడా మనం తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సో చూసారు ఇప్పుడు ప్రస్తుతం olympics లో భారత పరిస్థితి ఎలా ఉంది. సో ఎన్నో ఆశలతో paris olympics లో అడుగుపెట్టారు. ఇప్పుడు ప్రెసెంట్ 50వ స్థానం కంటే కూడా తక్కువ అయిపోయింది మన స్థానం అనేది. సో ఇది మెరుగుపడే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయంటారు సార్?
మనం ఎక్స్పెక్ట్ చేసినటువంటి ఆర్చరీ, బాక్సింగ్, బ్యాడ్మింటన్, షూటింగ్ లో రెండేమో థర్డ్ ప్లేస్ మిస్ అయినాయి. ఈ బాక్సింగ్, ఆర్చరీ, బ్యాడ్మింటన్ లో రావాల్సిన మెడల్స్ మిస్ అయినాయి. ఒక లక్ష్య సేన మీద ఆశ పెట్టుకున్నాము. అదేవిధంగా బ్రాంజ్ మెడల్ వస్తే 4 మెడల్స్ వస్తాయి. ఇక అథ్లెటిక్స్ లోనే మనకున్న ఎక్కువ ఆశ. రెజ్లింగ్ ఒకటి ఉంది ఈ రోజు. ఇవన్నీ కూడా ఇప్పుడు ఈ రెజ్లింగ్ ఫెడరేషన్ లో ఉన్నటువంటి వివాదాల మూలన కొంతమంది సీనియర్ ప్లేయర్స్ ఆడకపోవడం కూడా కొంత దురదృష్టకర పరిణామాలు. గత 2 సంవత్సరాల నుంచి వారు పోరాడుతుంటే వారి సరైన న్యాయం జరగలేదు. కొంతమంది సీనియర్స్ రిప్రజెంటేషన్ చేయలేదు ఇండియాకి. అది కూడా ఒక దురదృష్టకర పరిణామం. ఇప్పుడు ఉన్నటువంటి మిగతా క్రీడల్లో అథ్లెటిక్స్ లో ఇప్పుడు స్కీట్ షూటింగ్ కూడా పోయింది. సో స్కీట్ షూటింగ్ కూడా 10వ స్థానం దాటిపోయాం. కాబట్టి మేము ఏ రోజైతే 10వ స్థానం డబుల్ డిజిట్ వస్తుంది ఎక్స్పెక్ట్ చేయమో, డబుల్ డిజిట్ కూడా వచ్చేటట్టు కనపడట్లేదు. చాలా నిరుత్సాహంగా నిర్లిప్తమైన పరిస్థితుల్లో భారతదేశం ఉంది. దీనికి అందరూ కారకులే, ఏ ఒక్కరిని కూడా బ్లేమ్ చేసే పరిస్థితి కాదు. అందరం బాధ్యత తీసుకుని, సమిష్టి బాధ్యత తీసుకుని భవిష్యత్తులో ఎలా ఎదుర్కోవాలి అనేటువంటి ఆలోచనలు ఇప్పటి నుంచే చేయకుండా మన క్రీడాకారుల్ని, మన దేశాన్ని డెవలప్ చేసుకునే ఆలోచనలు ఇప్పటి నుంచే పదును పెట్టాలనేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఒక హాకీలో సెమీఫైనల్స్కి వెళ్ళింది. అది నిన్న చాలా బాగా, నిన్నటి హీరో శ్రీజేష్, గోల్ కీపర్ నిన్నటి హీరో, టీం అంతా బాగా ఆడింది, శ్రీజేష్ ఎక్స్ట్రా ఆర్డినరీ కాదు. కాబట్టి అది నిన్న మనం చెప్పుకోదగ్గ ఆట ఆడాడు ఆ విషయంలో. సెమీఫైనల్స్ లో మరి ఆ భగవంతుడి దయ వల్ల ఇలా టీమ్ ఈవెంట్, టీం వర్క్ కలిసి వచ్చి సస్పెండ్ అయిన రెడ్ కార్డు హోల్డర్ ని అప్పీల్లో కనుక కన్సిడర్ చేసి ఆడటానికి అవకాశం ఇస్తే కొంచెం మళ్ళీ స్ట్రెంగ్త్ అవుతుంది. ఎందుకంటే సెమీఫైనల్స్ స్టాండర్డ్స్ లో ప్రతి పాయింట్ ప్రతి మనిషి కూడా అవసరమే, ఏ డిఫెన్స్ లో కానీ ఆఫెన్స్ లో కానీ. అలాగే మరి మన వాళ్ళ దేశం తరఫున, మన ఫెడరేషన్ తరఫున అప్పీల్ ని ఆ టెక్నికల్ కమిటీ యాక్సెప్ట్ చేసి అతను అలౌ చేస్తే we are comfortable to మన సెమీఫైనల్స్ హాకీ మ్యాచ్. జరగబోయే మ్యాచ్ అన్ని కూడా ఇది గెలుస్తాము అని గ్యారంటీగా చెప్పే వాళ్ళలో ఒక నీరజ్ చోప్రా ఒకడు కనపడుతున్నాడు. మిగతా అన్ని కూడా 50-50 ఛాన్సెస్, రావచ్చు రాకపోవచ్చు. ఈ గంటాపదంగా డబల్ డిజిట్స్ వస్తాయని చెప్పేసి కూడా నేను కూడా చెప్పలేని పరిస్థితుల్లోకి దిగజారిపోవాల్సి వచ్చింది జరుగుతున్న పర్ఫార్మెన్స్ బట్టి.
అలానే సార్, నిన్న జరిగిన బాక్సింగ్ చూసుకుంటే మహిళల 75 కేజీల క్వార్టర్ ఫైనల్స్ లో మన ఎవరు లవ్లీనా కిరణ్ చేతులు ఓడిపోవడం కూడా చూసాం. సో ఆమె ఓటమికి గల కారణాలు ఏంటి? ఆమె స్టామినా ఏమైనా తగ్గిందా ఈ క్రీడలో?
ఆవిడ అంతకుముందు చూపించినంతటి పర్ఫార్మెన్స్ నిన్న కనపడలేదమ్మా. మరి కారణాలు ఏదేమైనప్పటికీ నిన్న ఎదుటి వాళ్ళ మీద తగిన గేమ్ ప్రదర్శించలేకపోయింది. అది స్టామినా తగ్గొచ్చు, లేకపోతే ఎదుటి మనిషి చైనా అమ్మాయి మీద కొంచెం ఇబ్బంది పడవచ్చు, ఫిజికల్ గా కొంచెం స్టామినా, స్ట్రెంగ్త్ ఇవన్నీ కూడా కలిసి రాకపోవచ్చు ఆ పాపకి. దురదృష్టకరం, లాస్ట్ టైం మెడల్ సంపాదించి ఈసారి మెడల్ లేకుండా ఓడిపోవడం అనేది దురదృష్టకర పరిణామం.
ఇక లక్ష్యసేన్ చూసుకుంటే బ్యాడ్మింటన్ లో మూడో స్థానం తలపడుతున్నాడు, మూడో స్థానం కోసం. సో ఆయన పర్ఫార్మెన్స్ ఎలా ఉండే అవకాశం ఉందంటారు?
Denmark champion, world champion, Olympic champion అయిన అతని మీద నిన్న మన అతను లక్ష్య సేన్ పర్ఫెక్ట్ ఎఫెన్స్ ఆడలేకపోయాడు. అగ్రెసివ్ గా అతను చాలా బాగా ఎఫెన్స్ ఆడాడు. అతను ఆడిన ఎఫెన్స్ ని ఇతను ఎంతవరకు డిఫెన్స్ లో తీసుకోగలిగితే కొంతవరకు తీసుకోగలిగాడు, కానీ స్మాష్ షాట్స్ చాలా స్మాష్ అయిపోయాయి. అతను కొట్టిన షాట్స్ కి కనీసం రిప్లై కూడా లేకపోవడం, మనవాడు ఎఫెన్స్ మొన్న క్వార్టర్ ఫైనల్స్ ఆడినటువంటి ఎఫెన్స్ నిన్న మనవాడు ఆడినటువంటి కూడా నిన్న మైనస్ గా కనపడింది. ఎంతసేపటికి డిఫెన్స్ లో తీయటం వల్లే అవతల అతనికి అడ్వాంటేజ్ అయిపోయి అతను ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మెన్స్ చూపించాడు. గేమ్ టు గేమ్ పోల్చుకుంటే అతను ఆడిన ఆటలో మనవాడు 60% ఆడగలిగాడు. కాబట్టి నేను అతని మీద గెలుస్తాడని నేను గేమ్ చూసి ఎక్స్పెక్ట్ చేయలేకపోయాను.
సో సార్, ఇప్పుడు చూస్తున్నాం గత కొన్నేళ్ళుగా చూసుకుంటే భారత క్రీడాకారులు షూటింగ్ లో రాణిస్తూ వస్తున్నారు. ఇది చాలా మనకి హర్షించదగ్గ విషయమే. సో ఏమంటారు, ఎలాంటి కారణాలతో వీళ్ళు రాణిస్తూ వస్తున్నారు?
ఇప్పుడు కారణాలు ఏమైనా గగన్ నారంగ్, అభినవ్ బింద్రా వాళ్ళు అకాడమీకి పెట్టి వాళ్ళ పర్సనల్ ఇంట్రెస్ట్ తీసుకుని వాళ్ళ కోచింగ్ సెంటర్స్ పెట్టి పిల్లల్ని వాళ్ళ తల్లిదండ్రులు అక్కడ చేర్చి అకాడమీలో పర్సనల్ ఇంట్రెస్ట్ తీసుకుని గవర్నమెంట్ కూడా వాళ్ళకి ఫైనాన్షియల్ సపోర్ట్ చేసి ఫెడరేషన్, షూటింగ్ ఫెడరేషన్ కూడా కొంత రెస్పాన్సిబిలిటీ తీసుకోవటం. మనం 5 మెడల్స్ వస్తుంది అనుకుంటే 3 మెడల్స్ వచ్చినాయి, 2 మెడల్స్ చేతులారా లక్ లాక బ్యాట్ లక్ 2 మెడల్స్ పోయి ఆ 2 కూడా వస్తే 5 మెడల్స్ వచ్చాయి. ఇంకొక 5 మెడల్స్ మిగతా గేములు వస్తే 10 మెడల్స్ వస్తాయేమో అని. మరి ఇప్పుడు ఈ 3 గేములు పోయినాయి కాబట్టి కష్టం. ఏదైనా షూటింగ్ పర్ఫార్మెన్స్ కి మనం అందరూ వారిని అభినందించాలి. మను భాకర్ కానీ మిగతా వాళ్ళందరినీ కూడా ఆ ఫెడరేషన్ ని ఆ కోచింగ్ ఇచ్చినటువంటి కోచెస్ అందరినీ కూడా ఈ సందర్భంగా అభినందిస్తూ రాబోయే రోజుల్లో ఇంకా ఎక్కువ మెడల్స్ తీసుకురావడానికి షూటింగ్ ఫెడరేషన్ తరఫున షూటింగ్ క్రీడాకారులు ప్రయత్నం చేయాలని వారికి తగిన ఏర్పాటు ప్రభుత్వం అందించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఇక రెజ్లింగ్ విషయం సార్, ఇది మన సాంప్రదాయం ఆట ఈ రెజ్లింగ్ అనేది. సో చూసుకుంటే ఒకప్పుడు మన క్రీడాకారులు దీనికి సంబంధించి ఆటలో బాగా ఆడేవారు, పథకాలు కూడా సాధించేవాళ్ళు. సో ఈ సంఖ్య ఏమైతుందంటే క్రమంగా పెరుగుతూ వస్తుంది. దీనికి కారణాలు ఏంటి? మన క్రీడాకారులు బలబలాలు ఏమైనా తగ్గుతున్నాయా? మీకు ఎలా అనిపిస్తుంది?
ఇందాకే చెప్పాను, రెజ్లింగ్ లో గత 2 సంవత్సరాల నుంచి సెక్సువల్ హెరాస్మెంట్స్ మీద ఫెడరేషన్ తో పోరాడి పోరాడి అలసిపోయి వాళ్ళకి కావాల్సిన రిజల్ట్ రాలేదని చెప్పేసి నిర్లిప్తత, నిరుత్సాహంతో కొంతమంది క్రీడాకారులు ఇండియాకి రిప్రజెంట్ చేయడం మానేశారు, ఆడుతూ మానేశారు, పార్టిసిపేట్ చేయలే. చేయకపోవడం వల్ల ఇండియా రిప్రజెంటేషన్ చేయాల. ప్రతిసారి రెజ్లింగ్ లో మనకి ఎప్పుడైనా సరే మెడల్ 2 మెడల్స్ 3 మెడల్స్ అలా ఉండే. ఈసారి మరి ఇంతవరకు రెజ్లింగ్ లో మొదలు పెట్టలేదు. ఈ రోజు ఉంది రెజ్లింగ్. మరి ఎంతవరకు ఆ దహియా వాళ్ళు సక్సెస్ అవుతారో మరి let us wait. అంటే అంత ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మెన్స్ ఉన్న ప్లేయర్స్ రెజ్లింగ్ లో లేరు. ఒకళ్ళు ఉన్నారు, వాళ్ళు ఎంతవరకు సక్సెస్ అవుతారో అనేది గ్యారంటీగా మెడల్ తెస్తారని చెప్పేది నేను చెప్పలేను. కానీ we hope ఆ భగవంతుడి దయ ఏదో ఒక మెడల్ రావాలని కోరుకుందాం.
సో ఇక ఇవాళ జరగబోయే సెయిలింగ్ డింగి రేస్ ఉంది. సో ఈ రేస్ లో మనకి పురుషుల్లో విష్ణు ఉన్నారు, అలాగే మహిళల్లో నేత్ర ఉన్నారు. వీరి విజయ అవకాశాలు ఎలా ఉండబోతున్నాయి సార్?
I hope వాళ్ళు అంత ఎక్స్ట్రాడినరీగా పర్ఫార్మెన్స్ చేసి మెడల్ తెస్తారనేటటువంటి ఆశ వ్యక్తిగతంగా నాకు లేదు. కానీ ఉండి అదృష్టం బాగుండేదని వస్తే 50-50 ఛాన్సెస్ గా కన్సిడర్ చేయాలి. కానీ ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ లో మన వాళ్ళు ఆ స్టాండర్డ్ లో ఇప్పటికే గొప్ప అక్కడ వరకు రావడం. ఇంకా మనం అనుకున్నట్టు అన్ని రకాలుగా కలిసి వస్తే భగవంతుడు ఏదైనా దయదలిసి మెడల్ వస్తే తీసుకురావాలి. కానీ కాన్ఫిడెన్స్ లో మెడల్ వస్తే మాత్రం నేను చెప్పలేను.
సో అలానే సార్, ఇప్పుడు olympics లో భాగంగా ఈరోజు పోటీలు కూడా జరగబోతున్నాయి అథ్లెటిక్స్ కి సంబంధించి. ఇక మహిళల్లో పురుషుల్లో కూడా 300 మీటర్లు అలాగే 4000 మీటర్లు కూడా సో పార్టిసిపేట్ చేస్తున్నారు. సో వీరి విజయ అవకాశాలు ఎలా ఉంటాయి, వీరి బలబలాలు ఎలా ఉంటాయి, మీ ఒపీనియన్లు ఏం చెప్తారు సార్?
ఇప్పుడు 400 హర్డిల్స్ కానివ్వండి, 400 మీటర్స్ హర్డిల్స్, మిక్స్డ్ హర్డిల్స్ లో మెడల్స్ వస్తాయని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. మరి లాంగ్ రన్స్ లో మన వాళ్ళకి ఎంత స్టామినా ఉంటుంది కంపేర్ టు అదర్ కంట్రీస్, 3000 5000 అట్లా కొంచెం ఆలోచించాల్సింది. మిగతా మగపిల్లల్లో జెంట్స్ లో మెన్ సెక్షన్ లో కూడా అంత ఎక్స్ట్రాడినరీగా పర్ఫార్మెన్స్ చూపించి త్రోస్ జంప్స్ లో అవకాశం ఉంటుంది. కానీ ఈ రన్నింగ్ లో కష్టమేమోనని చెప్పేసి నా వ్యక్తిగత అభిప్రాయం.
అలానే సార్, ఇప్పుడు చూసుకుంటే మన పక్కనే ఉన్న చైనా కావచ్చు, జపాన్లు కూడా మనకన్నా చిన్న దేశం అయినప్పటికీ కూడా వాళ్ళు పథకాల మీద పథకాలు సాధించుకు వెళ్తున్నారు. సో మన దేశం ఎందుకు వెనుకబడింది సార్?
మీరు ఏమనుకుంటే ఒక విషయం చెప్పదలుచుకున్నాను ఈ సందర్భంలో.
చెప్పండి సార్.
ఇంటర్నేషనల్ ఒలింపిక్ కౌన్సిల్లో కమిటీ సభ్యురాలు నీతా అంబానీ గారు గత 6 సంవత్సరాల నుంచి వారు బాంబేలో ఇంటర్నేషనల్ ఒలింపిక్ కౌన్సిల్ సమావేశం ఏర్పాటు చేసి క్రికెట్ ఇంక్లూడ్ చేయమని చెప్పేసి రిక్వెస్ట్ చేశారు. అలాగే మన ప్రధానమంత్రి గారు కూడా క్రికెట్ ఇంక్లూడ్ చేయమని చెప్పేసి రిక్వెస్ట్ చేశారు. కారణాలు ఏదేమైనప్పటికీ బ్రిటిష్ పరిపాలన అయినా బ్రిటిష్ గేమ్ అయిన క్రికెట్ ని మనం ఇంకా బాంచన్ కాలు ముక్తా ద్వారా అనే పద్ధతిలో ఆ క్రికెట్ ని olympics ఇంక్లూడ్ చేసే మానసిక పరిస్థితిలో మనం ఉన్నామంటే మన హిందూగా, ఇండియన్ గా నేను చాలా సిగ్గుపడుతున్నాను. ఎందుకంటే మన దేశం క్రీడలు ప్రమోట్ చేసుకోకుండా కోట్లాది రూపాయలు ఖర్చు పెడుతూ డబ్బున్న మహారాజులు డబ్బున్న క్రీడల్లో ప్రమోట్ చేయాలనే పద్ధతిలో వెళ్తున్నప్పుడు బడుగు బలహీన వర్గాలు ఆడే క్రీడలు అయినటువంటి కబడ్డీ, ఖోఖో, మాల్కామ్, యోగా ఇలాంటి ఇండియన్ ట్రెడిషనల్ గేమ్స్ ని ఈ దేశం ఎప్పుడు olympics లోకి తీసుకెళ్తుంది? చిన్న చిన్న దేశాలు మీరు చెప్పినట్టు ఆయా దేశం క్రీడల్లో olympics లో ఆడుకుంటూ వాళ్ళు గ్యారంటీ మెడల్స్ తీసుకెళ్తున్నారు, వాళ్ళ గేమ్ ప్రపంచ స్థాయిలో ప్రమోట్ చేసుకుంటున్నారు. జనాభాలో నెంబర్ 1 అని చెప్పుకుంటున్నాం కానీ ఘనంగా ఏ విషయంలో క్రీడల్లో ఇవాళ 50లో ఉన్నాం, ఇది ఇలా కంటిన్యూ అయితే 60, 70, 80, 90లో కూడా ఇలా ఆశ్చర్యం లేదనుకుంటున్నాను.
సార్, ఇక 2020 టోక్యో olympics లో భారత్ 7 పతకాలు సాధించింది. సో అదే కంటిన్యూ చేస్తూ కూడా వచ్చింది. సో ఇప్పుడు జరిగే ఈ olympics లో ఈ పతకాల సంఖ్య పెరిగే అవకాశం ఏమైనా ఉందా సార్?
చెప్పాను కదమ్మా, ఏదన్నా ఎక్స్ట్రా ఆర్డినరీగా అథ్లెటిక్స్ జంప్స్ లో, త్రోస్ లో రావాలి, ఆ లక్ష్య సేన ఏమైనా అవకాశం కల్పించి ఆ హాకీలో ఏదైనా మెడల్ వస్తే 2, ఈ అథ్లెటిక్స్ లో ఏమైనా వస్తే 7 దాటితే కానీ 10 దాటితే మాత్రం ఇప్పుడు మిరాకల్ గా కనపడుతుంది నాకు. ఇది ఒక అద్భుతంగానే కనపడుతుంది. 10 డిజిట్ డబుల్ డిజిట్ పరిస్థితిలో ఉన్న కారణం చెప్పారు కదా, అథ్లెటిక్స్ ఆర్చరీలో, బాక్సింగ్, బ్యాడ్మింటన్, షూటింగ్ మిస్ అయ్యాం. మిస్ అయిన ఎవరు పూడ్చగలరు? ఆ చేతులారా పోయి మన దురదృష్టం మరి ఆ పర్ఫార్మెన్స్ మిగతా గేముల్లో ఆ 4-5 మెడల్స్ మిగతా వాళ్ళు ఎవరు తీసుకురాగలరు అనేది ప్రశ్నార్థకంగా ఉంది. అది $100 ప్రశ్నగా ఉంది. కాబట్టి I hope it's not so easy to go for double digit.
Next coming to cricket sir. So cricket కి మన భారత్ లో ఉన్న ఆదరణ అంత ఇంత కాదు. సో క్రికెట్ కున్న క్రేజ్ కూడా అలానే ఉంది. సో మరి క్రికెట్ కన్నా కూడా మిగతా క్రీడలకి ఎందుకు అంత ఇంపార్టెన్స్ ఇవ్వలేకపోతున్నారు? దానికి ఏమైనా కారణాలు ఏంటి?
చెప్పారు కదా మీరు ఇందాక, ఇంతకు ముందు కూడా ఒకసారి చెప్పారు, భారతదేశం వ్యవసాయ దేశం అవడం వల్ల సంవత్సరానికి 3 నెలలు 4 నెలలు పనులే ఉండి రైతు వారీగా ప్రజలకి మిగతా టైంలో కాలక్షేపానికి క్రికెట్కి అలవాటు పడ్డారు. రేడియో కామెంటరీ, టీవీ కామెంటరీకి, టీవీలో చూడటానికి వాటికి అది రాగానే ఒక ఎడిక్ట్ అయిపోయారు. ఆ తర్వాత ఈ క్రీడలు మిగతా క్రీడలన్నిటి కూడా లైవ్ కవరేజ్ టీవీలో చూసే అవకాశం లేకపోవటం, ఆ ప్రజలు అటు చూసి ఎంజాయ్. ఇప్పుడు మీరు చూడండి, paris olympics లో జరుగుతుంది, ఏ గేమ్ దగ్గర అయినా సరే కొన్ని వేల మంది వచ్చి కూర్చోండి, ఏ గేమ్ అయినా చూడండి. అది మన ఇండియాలో ఏ గేమ్ జరుగుతున్నా ఒక కబడ్డీ, వాలీబాల్ తప్ప ఇక ఏ గేమ్ జరుగుతున్నా కనీసం వందల సంఖ్యలో కూడా చూడటానికి రాదు. కారణం కల్చర్, స్పోర్ట్స్ కల్చర్ డెవలప్ అవ్వాలి, స్పోర్ట్స్ మ్యాండేటరీ సబ్జెక్ట్ అవ్వాలి, కంపల్సరీ సబ్జెక్ట్ అవ్వాలి. అలా భయం భక్తితో పెడితే డెవలప్ అవుతాయి. కానీ మామూలుగా వదిలేస్తే ఎవరు ఏ తల్లిదండ్రులు కూడా అబ్బాయి క్రీడాకారుడు అవ్వాలని చెప్పేసి డెడికేటెడ్ గా కమిట్మెంట్ తో క్రీడలు ఆడించే పరిస్థితి ఈ దేశంలో లేదు. మేజర్ కారణం అందరూ బడుగు బలహీన వర్గాల పిల్లలు సెటిల్ అవ్వాలి, లైఫ్ లో తొందరగా లైఫ్ సెటిల్ అయిపోవాలి, ఉద్యోగం రావాలి, సంపాదించుకోవాలి, బతకాలనే కాన్సెప్టే కానీ ఈ దేశం కోసం మెడల్ తెద్దామనేటువంటి కమిట్మెంట్ 99% ఎవరికి లేదమ్మా.
సో ఇక సార్, హాకీలో olympics చరిత్రలో చూసుకుంటే మన టీము ఎన్నో అద్భుతాలు సృష్టించింది, ఎన్నో విజయ పథకాలు కూడా సాధించింది. సో నిన్న జరిగిన మ్యాచ్లో కూడా బ్రిటన్ పై కూడా తలపడింది. సో మీకు ఎలా అనిపించింది ఇదంతా చూస్తే, పర్ఫార్మెన్స్ అనేది?
మేడం, హైయెస్ట్ గోల్డ్ మెడల్స్ భారతదేశానికి తీసుకొచ్చింది హాకీని. 8 గోల్డ్ మెడల్స్ వచ్చింది, చరిత్ర ఉంది హాకీకి. ఇవాళ హాకీలో ఆ చరిత్ర దాటిపోయి వెనకబడిపోవడానికి కారణం చెప్పాను కదా, ఇన్ఫ్రాస్ట్రక్చర్. ప్రతి యూరోప్ కంట్రీస్ లో ప్రతి చోట ఆస్ట్రోటర్ఫ్ కంట్రీ టర్ఫ్లు ఉంటాయి, కోర్టులు ఉంటాయి. మన దేశం మొత్తం మీద 20-30 ఆస్ట్రోటర్ఫ్ లేవు. ఒక నేషనల్స్ లో ఆడతారు కానీ ఇంటర్ డిస్ట్రిక్ట్ లో, స్కూల్స్ లో, కాలేజీలో ఆస్ట్రోటర్ఫ్ ప్రాక్టీస్ లేకపోవడం, ఆ యొక్క గేమ్ మీద కమాండింగ్, ఆ స్పీడ్ డెవలప్ కాలేకపోవటం, ఇండియా టీమ్ సెలెక్ట్ అయిన వాళ్ళే ఆ కోచింగ్ చేసుకోగలుగుతారు కానీ మిగతా పిల్లలు తీసుకోకపోవడం కూడా మనం వెనకబడిపోవడం ఒక కారణం అనిపిస్తుంది. ఎందుకంటే ఒకప్పుడు హాకీలో శాసించాం ఇదే ప్రపంచాన్ని. ఇవాళ మనం ఆ స్థాయికి చేరుకోవడానికి ఇవాళకి ఎన్నో 50 సంవత్సరాలు పడుతుంది, 60 సంవత్సరాలు పట్టింది ఇప్పటికి మళ్ళీ గోల్డ్ మెడల్ చేసుకోవడానికి. కాబట్టి అది ఇవాళ రావాలంటే అవదు. కింద స్థాయి నుంచి కంపల్సరీ స్పోర్ట్స్ పెట్టి, ఎవల్యూషన్ మార్చి, సబ్జెక్ట్ మార్చి పెట్టి, ప్రతి చోట ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసి ఆడిస్తే ఒక 20 కోట్ల మంది క్రీడాకారులు యువత ఆడితే మెరిటోరియస్ పీపుల్ వస్తారు. కానీ 20 లక్షల మంది ఈ దేశంలో క్రీడలు ఆడితే ప్రపంచ దేశాలతో పోటీ పడటం జరగదు. ఎవరైనా చెప్పినా కూడా అది మనం ఆత్మహత్య చేసుకోవడం అవుతుందమ్మా.
సో మొత్తంగా సార్, ఇప్పుడు ఇవాళ జరిగే అథ్లెటిక్స్ పోటీల్లో మనకి అవకాశాలు ఎలా ఉండే అవకాశం ఉందంటారు? ఛాన్సెస్ ఏమైనా ఉండే అవకాశం?
చెప్తాను కదా, మన నీరజ్ చోప్రా జావెలిన్ త్రోలో ఛాన్సెస్ ఉన్నాయి. ఇంకేమైనా త్రోస్ లో ఉంటే ఛాన్సెస్ ఉన్నాయేమో. మరి జంప్స్ లో కష్టము. ఇక చెప్పే కదా హర్డిల్స్ లో ఏమైనా ఛాన్సెస్ ఉంటాయేమో. 100 meters, 400 meters mixed hurdles లో జ్యోతిక వీళ్ళంతా కూడా దాంట్లోనే ఉన్నారు. మరి వాళ్ళందరూ కూడా హీట్స్ లో ఉన్నారు. వాళ్ళు ఫైనల్స్ వచ్చి ఫైనల్స్ లో గెలవాలి అంటే ఎన్ని మరి ఇది ప్రపంచ స్థాయిలో పోటీల్లో మనం అంత తేలిగ్గా ఎక్స్పెక్ట్ చేసి ఊహాగానాలు చేయటమే పొరపాటు చేసాం. డబుల్ డిజిట్ దాటుకొని వాళ్ళు జరిగిన పరిణామాలు దురదృష్టకరం. మరి డబుల్ డిజిట్ రావడమే పెద్ద గొప్పగా చెప్పుకునే పరిస్థితి దిగజారిపోయింది. కాబట్టి ఇక అంత గెస్సింగ్ గా కాన్ఫిడెన్స్ గా వీళ్ళకి మెడల్ వస్తాయని చెప్పే పరిస్థితిలో నేనైతే లేనమ్మా.
సో ముఖ్యంగా మన తెలుగు వారు మన ఇండియా తరపు నుంచి వెళ్తున్నారు. సో ఎంతో ఇందాక మనం ఫస్ట్ లో చెప్పుకున్నట్టు ఎన్నో ఆశలతో వెళ్తున్నారు. సో మరి ఈ జరిగే ఈ olympics మ్యాచ్ లో వాళ్ళకి విజయ అవకాశాలు కానీ వాళ్ళ సాధించే అవకాశాలు, సో మీ వ్యూలో ఒకసారి వినాలనుకుంటున్నాం సార్. ఎలా ఉంటే మనం ఇంకా ముందుకెళ్ళే అవకాశం ఉంది?
ఇప్పుడు జరీనా కాదమ్మా, బాక్సింగ్ లో జరీనా వెనక్కి వచ్చేసింది, ధీరజ్ ఆర్చరీ వెనక్కి వచ్చేసాడు, బ్యాడ్మింటన్ లో సింధు వాడు వెనక్కి వచ్చేసారు, వీళ్ళంతా తెలుగు వాళ్ళు వెనక్కి వచ్చేసారు. ఇక్కడ అక్కడ ఉన్నది ఇక జ్యోతి వాళ్ళే ఇద్దరు ముగ్గురు ఉన్నారు. మరి వీళ్ళు గెలవాలి కదా, వాళ్ళు గెలిస్తేనే తెలుగు వాడికి ఏదైనా పదకం వస్తే మనం చెప్పుకోగలం. వాళ్ళు ఎంతవరకు గెలుస్తారు, 50-50 ఛాన్సెస్ ఉన్నాయి. మరి we hope, we pray to God to get the medals for India in same time for Andhra Pradesh అనేది we pray to God. ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం చేయగలిగే పరిస్థితి లేదా.
సార్, ఫైనల్ గా మన భారత్ తరపున పోటీ చేస్తున్న వాళ్ళకి మీరు ఏం చెప్పాలనుకున్నారు hmtv తరపున?
ఇప్పటికే ఇక భగవంతుడి దయవల్ల అందరికీ వాళ్ళు చేసే ప్రయత్నం కలిసి రావాలని భగవంతుడు మన మానవ సంకల్పం దైవ సంకల్పంతో కూడా కొన్ని గెలిపించే అవకాశం కలిగించిందని చెప్పేసి ఆ దేవుని ప్రార్థిస్తూ మోరల్ సపోర్ట్ గా అక్కడ ఉన్నటువంటి క్రీడాకారులందరికీ కూడా మనందరం కూడా సపోర్ట్ చేసి గెలవాలనేటువంటి కాంక్ష కమిట్మెంట్ తో వాళ్ళు ఆడి గెలిపించాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిద్దాము. మనం కూడా వాళ్ళు అదే రకంగా కోరుకుందాము.
Thank you sir. ఈరోజు olympics లో జరిగిన మ్యాచెస్ కి సంబంధించి వాళ్ళ బలాలు కావచ్చు, వాళ్ళ విజయ అవకాశాల గురించి చాలా బాగా చెప్పారు. Thank you sir.
Thank you అమ్మా.
సో ఇది ఇవాల్టి కమన్ ఇండియా. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. Until then watch hmtv.